హాయ్ అండి. ఈ రోజుల్లో కొందరు మనుషులు ఎలా ఉన్నారంటే ఏదైనా సందర్భం దొరుకుతుందా, ఏదో ఒకటి చెప్పేసి వాళ్ళకి తగులు పెట్టేద్దామా, విడదీసేద్దామా అనే చూస్తారు. వాళ్ళ బతుకులతో వాళ్ళు ఎలాగో హ్యాపీగా ఉండరు, ఉన్న వాళ్ళకు కూడా సంతోషంగా ఉండనివ్వరండి. ఏం మనసులో ఏంటో అసలు అలాంటి వాళ్ళ గురించి మాటలు ఆడుకోకూడదు, కానీ ఒక్కోసారి బాధ అనిపిస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళు ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్స్కే కాదు, అత్త కోడళ్ళకే కాదు, ఆఖరికి తల్లి కూతుర్లకైనా కూడా తగువులే పెట్టడానికి చూస్తారండి బాబు. వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత నేనే కూరగాయలు కొనుక్కోవడం నేర్చుకున్నాను. ఇంకెన్ని రోజులు ఒకరి మీద ఆధారపడతాను అనేసి. ఇంకా అమ్మ వచ్చిన తర్వాత అప్పుడప్పుడు ఏవైనా కూరగాయలు దగ్గరలో దొరకకపోతే మార్కెట్లోనే తీసుకురావాల్సి వస్తుంది. అలాంటప్పుడు చెప్తూ ఉంటాను అనమాట. ఇంకా అప్పుడు చెప్పేటప్పటికే అంటున్నారంటే, ఏమి వాళ్ళ ఆయన తేరా, నువ్వు ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళడం ఏంటి, ఇప్పటికీ ఇంకా నేర్చుకోదేటి చేసుకోదేటి, తన పనులు తాను, నువ్వే అన్నీ చెయ్యాలనేసి అంటున్నారంట. అంటే మనిషికి మనసు కూడా విరగదీసేటట్టు మాట్లాడుతూ ఉంటారనమాట. ఏం మనుషులు అసలు నాకు అర్థం కావట్లేదు. కాకపోతే ఎవరైనా తల్లి మనసు కదా, ఊరుకోదు, అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.